బిగ్ బాస్ హౌస్లో పల్లవి ప్రశాంత్ను వదిలేసి ప్రిన్స్తో ఎంతో క్లోజ్గా మూవ్ అవుతుంది రతిక. ఆ విషయం మనకు పోయిన ఎపిసోడ్లో మనం చూసిందే. అయితే రతిక మాటలు క్లోజ్గా ఉండడం చూసే విధానం చూసి ప్రిన్స్ చాలా ఆనందపడిపోతూ ఉంటాడు. ప్రిన్స్ దగ్గరికి వెళ్ళి ఇలా కూర్చొని హౌస్లో మాట్లాడుతూ ఉంటుంది. ప్రిన్స్ మీ అంకుల్ అది నాకు తెలుసు అంటూ తనతో కొన్ని క్లోజ్గా మాట్లాడడంతో అదంతా చూస్తున్న పల్లవి ప్రశాంత్ అసూయ పడుతూ ఉంటాడు. ఇంకా పల్లవి ప్రశాంత్ ఒక్కడే కూర్చొని ఉండగా ప్రిన్స్ దగ్గర నుంచి మా పల్లవి ప్రశాంత్ దగ్గరకు వచ్చి రతిక ఏంటి అలా ఒక్కడే కూర్చొని ఏం ఆలోచిస్తున్నావు అనేసరికి ఏంటి మీ ఇద్దరు అంత క్లోజ్గా మాట్లాడుకుంటున్నారని పల్లవి ప్రశాంత్ అడుగుతాడు. దానికి అదే రతిక అంటుంది ఏంటి లేదు మామూలుగానే మాట్లాడుతున్నాం అని చెప్పేసరికి అయితే ఏ మీ ఇద్దరు ఎలా మాట్లాడుకున్నా నాకెందుకులే, మా మీ మధ్యలో నాకేం సంబంధం అంటూ ఇంకా పల్లవి ప్రశాంత్ అంటూతో ఏం నువ్వు కోపం వేసిందా నీకు అని అడుగుతుంది. అయినా సరే నువ్వు ఎవరితో క్లోజ్గా ఉంటే నాకేంటిలే, నాతో మాట్లాడినప్పుడు నేను వదిలేశాను అంటూ చాలా కోపంతో అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతాడు ఇంకా పల్లవి ప్రశాంత్.